కలియుగంలో భక్తుల రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు తిరుమల శ్రీవారి రూపంలో వెలిశాడు. ఆ సమయంలో మహాలక్ష్మీదేవి స్వామివారి నుండి దూరమయ్యారు. స్వామివారు భూలోకంలో నివసించడానికి, ఆలయ నిర్మాణం చేయడానికి, వివాహం జరపడానికి, యజ్ఞాలు నిర్వహించడానికి అపారమైన ధనం అవసరమైంది. అప్పుడు స్వామివారు ధనాధిపతి అయిన కుబేరుని వద్దకు వెళ్ళి, భూలోకంలో నా ఆలయ నిర్మాణం, భక్తుల సేవ కోసం నాకు ధనం కావాలి, నువ్వు నాకు రుణం ఇవ్వు అని ప్రార్థించారు. కుబేరుడు భక్తితో, గౌరవంతో స్వామివారికి అపారమైన సంపదను రుణంగా ఇచ్చాడు. స్వామివారు కుబేరుని వద్ద నుండి తీసుకున్న రుణాన్ని తీర్చడానికి ఒక వాగ్దానం చేశారు. నా భక్తులు నాకు సమర్పించే హుండీ విరాళాల ద్వారా ఈ రుణాన్ని తీర్చుతాను అని. అప్పటి నుండి తిరుమలలో హుండీ సాంప్రదాయం ప్రారంభమైంది. ప్రతి భక్తుడు స్వామివారికి ఇచ్చే విరాళం కుబేరునికి రుణం తీర్చడానికి ఉపయోగపడుతున్నాయి అని విశ్వాసం ఏర్పడింది. తిరుమలలో హుండీ ఎప్పుడూ ఖాళీగా ఉండదు. ప్రతిరోజు లక్షలాది రూపాయల బంగారం, వెండి భక్తులు సమర్పిస్తారు. భక్తులు హుండీలో వేసే ప్రతి రూపాయి, ప్రతి నాణెం స్వామివారి రుణం తీర్చడానికి సహాయం చేస్తుంది అని నమ్మకం. ఈ విధంగా ప్రతి భక్తుడు తిరుమల సాంప్రదాయంలో భాగస్వామి అవుతాడు. మనం స్వామివారికి ఇచ్చే దానం కేవలం ఆర్థిక సాయం కాదు, అది కుబేరునికి రుణం తీర్చే భాగం. ఈ కథ భక్తులకు ఒక సందేశం ఇస్తుంది. మన సమర్పణ, మన విశ్వాసం మరియు విరాళం స్వామివారి సేవలో భాగమై దైవానుగ్రహాన్ని పొందే మార్గమవుతాయి. నమో వేంకటేశాయ.